అదిగో ఇదిగో అంటున్నారే కానీ సీఐడీ విచారణ చేపడుతున్న మదనపల్లె దస్త్రాల దహనం కేసు మాత్రం కొలిక్కి రావటం లేదు. ఈ కేసులో కీలక పాత్రధారిగా భావిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి PA ముని తుకారాం విషయంలో సీఐడీ ఉదాసీనతపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఘటన జరిగాక మెల్లగా అజ్ఞాతంలోకి, ఆపై విదేశాలకు పరారైన తుకారాంకు సీఐడీ అధికారులు లుకౌట్ నోటీసు ఇచ్చి ఊరుకున్నారు. అమెరికాలోని మిస్సోరీలో ఉన్నట్లు గుర్తించినా రాష్ట్రానికి తీసుకురాకుండా మిన్నకుండిపోయారు.
మదనపల్లె సబ్ కలెక్టరేట్లో రెవెన్యూ ఫైళ్ల దహనం కుట్రలో ప్రధాన పాత్రధారిగా చెబుతున్న పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి PA బల్లాపురం ముని తుకారాం పరారై అప్పుడే 7 నెలలైపోయింది. గత ఏడాది జులై 21న దస్త్రాలు తగలబెట్టిన ఘటన జరిగింది. ఆ తర్వాత 2 రోజులకే తుకారాం అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. పోలీసులు తిరుపతిలోని అతని నివాసంలో తనిఖీలు చేసి భారీగా ఫోర్జరీ, మోసపూరితమైన డాక్యుమెంట్లు, ప్రభుత్వ భూములకు సంబంధించిన ఫైళ్లు స్వాధీనం చేసుకున్నారు. అలిపిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆ ఊపులోనే తుకారాంను గాలించి పట్టుకోవలసిన పోలీసులు ఉదాసీనంగా ఉన్నారు. అదే అదనుగా జులై నెలాఖరులోనే ముని తుకారాం విదేశాలకు జారుకున్నాడు. పరారైన తర్వాత సీఐడీ అధికారులు తీరిగ్గా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. అమెరికాలోని మిస్సోరీలో పసుపులేటి రామ్మోహన్ అనే బంధువు ఇంట్లో అతడు ఉంటున్నట్లు గుర్తించారు. పర్యాటక, సందర్శక వీసాలపై అమెరికాకు వెళితే గరిష్టంగా 6 నెలలే ఉండేందుకే అవకాశముంటుంది. తుకారాం అమెరికాకు పారిపోయి 7 నెలలైనా అతన్ని తిరిగి రప్పించేందుకు గట్టి ప్రయత్నాలేవీ సాగట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ముని తుకారాం ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ 5 ఏళ్ల కిందట ఉద్యోగ విరమణ చేశారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఆపై విరమణ తర్వాత కూడా పెద్దిరెడ్డి వద్ద తుకారాం పిఏగా పనిచేశాడు. పెద్దిరెడ్డి అరాచకాలు, అక్రమాలకు తుకారాం ప్రత్యక్ష సాక్షి అని, వాటిలో ఆయన భాగస్వామి అని ఫిర్యాదులున్నాయి. అంతేకాదు, అతడి పరారీకి సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానాలు దొరకాల్సి ఉంది. దస్త్రాల దహనం కేసులో విచారణ ముమ్మరమవుతోందని తెలిసిన వెంటనే అప్పట్లో అతన్ని అజ్ఞాతంలోకి పంపించిందెవరు? ఓ పక్క అతని ఇంట్లో సోదాలు జరుగుతుండగా విదేశాలకు పారిపోవాలని ఆదేశించిందెవరు? అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసిందెవరు? ఇన్ని నెలలుగా అమెరికాలో అతని ఖర్చులన్నీ ఎవరు భరిస్తున్నారు? నిధులు సమకూరుస్తున్నదెవరు? అన్న అంశాలపై దర్యాప్తు చేయాల్సిన సీఐడీ ఆ దిశగా దృష్టి సారించట్లేదనే వాదన వినిపిస్తోంది. గత ఏడాది జులై 21 నుంచి 30 తేదీల మధ్య తుకారాం ఎవరెవరితో మాట్లాడారు? ప్రస్తుతం అతనితో ఎవరు కాంటాక్ట్లో ఉన్నారో కూపీ లాగితే ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరికే అవకాశముంది. ఈ విషయంలోనూ సీఐడీ ఎందుకు మీనమేషాలు లెక్కిస్తుందో అర్థంకాని పరిస్థితి.
దస్త్రాల దహనం కేసులో A4గా ఉన్న ముని తుకారాం గత ఏడాది డిసెంబర్లో హైకోర్టులో వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలోనే ఉంది. ఆయనకు అనుకూలంగా ఎలాంటి తీర్పు రాలేదు. ఇప్పటికైనా సీఐడీ రంగంలోకి దిగి రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసి డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా అతన్ని భారత్కు తీసుకొచ్చేలా చర్యలు చేపట్టాలన్న వాదన వినిపిస్తోంది. గతంలో అంతర్జాతీయ ఎర్రచందనం స్మగ్లర్ కొల్లం గంగిరెడ్డి ఇదే తరహాలో విదేశాలకు పారిపోతే సీఐడీ అధికారులే అతనిపై రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయించి మారిషస్ విమానాశ్రయంలో నిర్బంధింపజేయగలిగారు. ఆ తర్వాత డిపోర్టేషన్ ద్వారా ఏపీకి తీసుకొచ్చారు. తుకారాం విషయంలోనూ అలా చేస్తే ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది.